మన అనంతపురంలో 2 to 3 ఇయర్స్లో అతి పెద్ద మాల్ అయితే రాబోతుంది. కళ్యాణదుర్గం రోడ్లో జుడియో స్టోర్ పక్కనే ఈ మాల్ అయితే రాబోతుంది. ఈ మాల్ పేరు సంపద మాల్. బళ్ళారి రోడ్లో ఉన్న సంపద మాల్ వారిదే ఈ మాల్ కూడా, సంపద మాల్. ఇక్కడ వచ్చేసి మనకు మొత్తం సెల్లార్స్లో 2 సెల్లార్స్ వచ్చేసి పార్కింగ్ కోసమే కేటాయించారు. అలాగే ఫస్ట్, సెకండ్, థర్డ్ ఫ్లోర్, ఈ 3 ఫ్లోర్స్లో కూడా మనకు ఒక్కొక్క ఫ్లోర్కి 100 షాప్స్ అయితే ఉంటాయి. టోటల్గా 300 షాప్స్ అయితే ఉంటాయి. అలాగే ఈ షాప్స్ కూడా మనము రెంట్కి అయితే లేదా సేల్కి అయితే కూడా తీసుకోవచ్చు. ఇన్స్టాల్మెంట్ బేస్ మీద కూడా ఉందంట. బయట బోర్డ్స్ అయితే వేశారు. మీకు స్క్రీన్ మీద నంబర్ అయితే వేస్తున్నాను, కావాలంటే కాంటాక్ట్ కావచ్చు. అలాగే మనకు ఇంకా 4, 5, 6 ఈ 3 ఫ్లోర్స్లోనూ మనకు convention hall, 2 cine multiplex theatres మరియు ఫుడ్ కోర్ట్, గేమింగ్ జోన్, ఇలా రకరకాల షాప్స్ అయితే ఉంటాయి. 2 to 3 ఇయర్స్లోనే ఈ బిల్డింగ్ అయితే కంప్లీట్ అయిపోతుందని చెప్పి అన్నారు. సో వెయిట్ చేద్దాం. మన అనంతపురంలోనే అతిపెద్ద షాపింగ్ మాల్ ఇదే అనుకుంటున్నాను. మన అనంతపురంలో తొందరలోనే ఎయిర్పోర్ట్ రాబోతోంది. అలాగే షాపింగ్ మాల్స్ కూడా చాలా అయితే వస్తున్నాయి. మన అనంతపురంలో దీనికంటే పెద్ద షాపింగ్ మాల్ ఏదో ఒకవేళ ఉంటే గిన కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి.